వైఎస్ఆర్ కడప జిల్లా నుండి Malupu tv సమర్పణ. చేయాలి చెల్లి పెళ్లి మళ్లీ మళ్లీ అన్నట్లుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యవహార శైలి అని తులసి రెడ్డి ఎద్దేవా చేశారు. రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన విజయదశమి నాడు ప్రధానమంత్రి హోదాలో మోడీ అమరావతి ప్రాంతంలో ఉద్దండ రాయునిపాలెం వద్ద రాజధాని నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఢిల్లీ నుంచి పార్లమెంటు మట్టిని, యమునా నది నీటిని తెచ్చి అట్టహాసంగా ప్రజల సమక్షమున శంకుస్థాపన చేశారు. మళ్లీ రెండు వేల ఇరవై ఐదు మే రెండవ తేదీన శంకుస్థాపన చేయబోతుండడం విడ్డూరం. గత పది సంవత్సరాలలో రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు ప్రభుత్వం, తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వం ఉండగా కేంద్రంలో మోడీ ప్రభుత్వమే ఉంది. రాజధాని నిర్మాణ పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉండిపోయాయి. విభజన చట్టంలో సెక్షన్ తొంభై నాలుగు ప్రకారం రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సి ఉండగా మోడీ ప్రభుత్వం ఇవ్వలేదు. రాజధానికి కావలసింది నిధులు, మళ్లీ మళ్లీ శంకుస్థాపనలు కాదని తులసిరెడ్డి అన్నారు. మీడియా సమావేశంలో తులసిరెడ్డితో పాటు సీనియర్ కాంగ్రెస్ నాయకులు పూల నజీర్ అలీ, సుజీత్ బాబా, ఖాజా అమర్నాథ్ రెడ్డి, ఉత్తన్న, జయరాం రెడ్డి, రమణ, నాగరాజు, వినయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్లుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వ్యవహార శైలి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించి ఆల్రెడీ ఒకసారి ప్రధానమంత్రి హోదాలో వచ్చేసి శంకుస్థాపన చేశారు, శిలావిన్యాసం చేశారు. ఎప్పుడు? రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై రెండవ తారీఖున విజయదశమి నాడు రాజధాని ఏరియాలో ఉద్దండరాయనపాలెం దగ్గర ఢిల్లీ నుండి పార్లమెంటు మట్టి, యమునా నది నీరు తెచ్చి అట్టహాసంగా ఆడంబరంగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల పదహైదు, పదేళ్ళయింది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా చందంగా అయింది. ఇప్పుడు మళ్ళా రేపు మే రెండవ తారీఖున మళ్ళా శంకుస్థాపనకు మళ్ళా భూమి పూజ చేస్తానికి వస్తున్నారు. అందుకోసం ఇది ఎలా ఉందంటే చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టుంది. దానికి కావాల్సింది నిధులు. ఆల్రెడీ శంకుస్థాపన చేశారు, నిధులు ఇస్తే పనులు అవుతాయి. నిధులు మాత్రం ఇయ్యరు, శంకుస్థాపనలు మాత్రం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా విభజన చట్టంలో సెక్షన్ నైంటీ ఫోర్ ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము రాజధానికి సంబంధించి నిధులు ఇవ్వాలి. ఆ నిధులు ఇచ్చి దాన్ని త్వరగా పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేస్తూ ఉంది. ఇక రెండవ అంశం, సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద నేషనల్ హెరాల్డ్ కేసులో వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేయడం జరిగింది నిన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యకు ఒక పరాకాష్ట. మోడీ ప్రభుత్వం ఏ విధంగా రాజ్యాంగ వ్యవస్థలను దుర్వినియోగం చేస్తూ ఉందనికి ఇది ఒక నిదర్శనం. ఇటువంటి తాటాపు చప్ చప్పులకు, ఈ ఉడత ఊపులకు కాంగ్రెస్ పార్టీ భయపడే క్వశ్చనే లేదు. దీన్ని చట్టబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, లీగల్గానే దీన్ని ఎదుర్కోవడం జరుగుతుంది.